ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు సూచనల మేరకు ఇక నుండి అనంతపురం నగరంలో ట్రాఫిక్ నిబంధనలు కఠినతరంగా ఉంటాయని డీఎస్పీ వి శ్రీనివాసరావు పేర్కొన్నారు సోమవారం ఆయన అనంతపురం సబ్ డివిజన్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు జిల్లా ఎస్పీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నియంత్రణే ధ్యేయంగా రోడ్డు భద్రతపై ప్రత్యేక దృష్టి సారించి ఉల్లంఘనలపై చర్యలు చేపట్టడం జరిగిందన్నారు ఇక నుండి కూడా అవే నిబంధనలను మరింత కఠినతరం చేయబోతున్నామన్నారు డ్రైవింగ్ లైసెన్స్ వాహనాల ఆర్సీలు ట్రిబుల్ రైడింగ్ రాంగ్ పార్కింగ్ ఆటోల ఓవర్లోడింగ్ డ్రంకన్ డ్రైవ్ ఆపోజిట్ డ్రైవింగ్ నంబర్లెస్ వాహనాలు ర్యాష్ డ్రైవింగ్ రేసింగ్లపై దృష్టి పెడతామన్నారు ముఖ్యంగా మైనర్ పిల్లలకు వాహనాలు ఇచ్చి రోడ్లపైకి పంపితే ఆ తల్లిదండ్రులపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు ఉల్లంఘనదారులపై భారీగా జరిమానాలు విధిస్తామన్నారు అంతేకాకుండా ఉల్లంఘనలకు పాల్పడిన సదరు వాహనాలను ఆర్టీఏ విభాగం వారికి పంపుతామన్నారు ప్రజలు పోలీసులతో సహకరించాలన్నారు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఆర్సీలు లేకుండా వాహనాలలో తిరగరాదన్నారు ట్రిబుల్ రైడింగ్ రాంగ్ పార్కింగ్లకు దూరంగా ఉండాలన్నారు ఓవర్లోడ్తో ఆటోలలో ప్రయాణికులను తరలించరాదన్నారు మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు నంబర్ లేని వాహనాలలో వెళ్లడం ఆపోజిట్ రూట్ లో పోవడం ర్యాష్ డ్రైవింగ్ రేసింగ్లు నిషేధం అన్నారు ఆంధ్రప్రదేశ్ ఏపీ హైకోర్టు గారి వారు ఇచ్చిన సూచనల మేరకు అనంతపురం పట్నంలో ట్రాఫిక్ రెగ్యులేషన్స్ కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము నిర్ణయించాము మెయిన్ గా ఇక్కడ ఈ పట్టణంలో గమనిస్తే ట్రాఫిక్ అనేది ఎవరికొరికి పాటించట్లేదు ట్రిబుల్ రైడింగు అలా అదేవిధంగా ఆపోజిట్ రావటం ఇరిగ్యులర్ పార్కింగ్ చేయటం లైసెన్స్ లేకుండా పోవటం ఇలాంటివి ఎక్కువగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ మధ్య రీసెంట్గా కొన్ని చోట్ల తీవ్రమైన ప్రమాదాలు జరగటం చాలా మంచి చనిపోవడం జరుగుతూ ఉంది వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ అవేర్నెస్ రావాలి ప్లస్ ఈ ట్రాఫిక్ మంచిగా సక్రమంగా మన పట్టణంలో సిస్టమాటిక్ పోవాలనే ఉద్దేశంతో కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది ఏవైతే ఈ రోజు అంటే ఇంతకుముందు చేస్తున్నాం కానీ ఈ నుంచి కొంచెం కఠినమైన చర్యలు తీసుకోదలుచుకున్నాం ఏమిటంటే సబ్జెక్టు మెయిన్ ఏదైనా వెహికల్ ఉంటే వారికి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి అలాగే దానికి ఆర్సీ బుక్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి అదొకటి రెండేది చాలామంది మైనర్లు తల్లిదండ్రులు ఎలా చేస్తూ ఉన్నారు వెహికల్స్ నడటానికి వితౌట్ లైసెన్స్ అది ఆ విధంగా చేసినప్పుడు అది రెస్పాన్సిబిలిటీ తల్లిదండ్రులకి ఒత్తి ఒత్తిస్తుంది అనమాట పిల్లలతో పాటు తల్లిదండ్రుల మీద కూడా కేసు పెట్టాల్సి వస్తుంది ఇదే కాకుండా మన పట్టణంలో కొన్ని ఆటోలు బయట నుంచి వస్తూ ఇక్కడికి పాసింజర్స్ ఎక్కడికి వెళ్తున్నారు ఓవర్లోడింగ్ ఉంది పరిమితికి మించిన ఎక్కువ మంది తీసుకోవటం తర్వాత డ్రైవర్ పక్కన అటువైపు ఇటువైపు ఎక్కువ మందిని కూర్చోబెట్టుకోవటం దీనివల్ల ఏంటంటే అతనికి హ్యాండిల్ తిరగ ప్రమాదానికి గురు అవకాశం ఉంది ఈ ప్రమాదంలో ప్రాణాలు కూడా కోల్పోవచ్చు కొంతమంది డ్రైవర్స్కి అయితే అసలు లైసెన్స్ లేవట్లేదు ఆటో డ్రైవర్స్కి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేము చర్యలు తీసుకొని దస్తున్నాం మన పట్టణంలో ఒక సైడ్ మనకు పార్కింగ్ ఇచ్చినప్పటికీ మోటార్ సైకిల్కి కొంతమంది అదేవిధంగా ఇరగ్యులర్గా పార్కింగ్ చేస్తున్నారు కారులో ఇరగ్యులర్గా పార్కింగ్ చేస్తున్నారు అప్పటికి మేము ట్రాఫిక్ పోలీస్ మా ఉన్న మా ఇన్స్పెక్టర్ గారు దాన్ని ఆ టోయింగ్ వెహికల్తో కొన్ని వెహికల్స్ తీసుకెళ్ళడం జరిగింది ఇది ఒక్క రోజులతో మనకి సహజమేది కాదు గ్రాడ్యువల్గా చేస్తూ ఉంటే అలవాటు పడతారనే ఉద్దేశంతో మేము ఈ చర్యలు చేపడం జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు పబ్లిక్ మేము అప్పీల్ చేసేదంటే ఈ రోజు నుంచి తప్పనిసరిగా మీరు బయటకు వస్తే సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ లేకపోతే విత్వ్ డాక్యుమెంట్స్ కానీ ఇంప్రాపర్గా పార్కింగ్ చేయటం కానీ అదర్వైస్ మీ పిల్లలు గార్డియన్ మైనర్ పిల్లల్ని ఎలవ్ చేయడం కానీ ఇలాంటి చేయొద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే రాంగ్ పార్కింగ్ అనేది కూడా యాక్సెప్ట్ చేయట్లేదు మేము ఆ రాంగ్ పార్కింగ్ పార్కింగ్ ప్లేస్ చక్కగా సిస్టమేటిక్ పెట్టుకొని మీరు ట్రాఫిక్ నియమ నియమాల్ని పాటించాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము మేము గతంలో ఇప్పుడు చూసుకుంటే ఒక గత మూడు నెలల నుంచి ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ అది మనం ఫర్ డే వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ యావరేజ్ని తీసుకుంటే సెవెంటీ ఫైవ్ థౌజండ్ మనం పట్టణంలోనే ఫైనల్ చేస్తాం మనం అలాంటి డ్రంక్ డ్రైవ్స్ తీసుకుంటే ప్రతిరోజు యావరేజ్న ఒక పది మంది డంక్ డ్రైవ్ అంటే తాగి వెహికల్స్ డ్రైవ్ చేసేవాళ్ళమాట వీళ్ళకి ఒక పది మంది మీద కూడా మేము కేసులు పెడతాం అంటే పర్ మంత్ వచ్చి త్రీ హండ్రెడ్ అన్నమాట ఇట్లా కేసులు పెడతాం ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కొద్దిగా సిస్టంలో ఎక్కడో అక్కడ పబ్లిక్ అవేర్నెస్ అనేది కొంచెం తక్కువ కనపడుతుంది వాళ్ళ ఖచ్చితంగా అవేర్నెస్ పెంచి చేయాలనే ఉద్దేశం అంతేగానే మేము ఫైన్లు వేసేసి వాళ్ళని ఏదో ఇబ్బంది కలిగించాలని ఉద్దేశం నాకు లేదు బట్ గ్రాడ్యువల్గా వాళ్ళు అలవాటు పడతారని ఉద్దేశంతో మేము చేస్తున్నాము దీనికి మేము అనంతపురం పట్టణ ప్రజల్ని అంటే నేను అనంతపురం సబ్ డివిజన్ పట్టణ సబ్ డివిజన్ కాబట్టి నేను అనంతపురం పట్టణం ప్రజలను కోరేదంటే పట్టణంలోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి పోలీసు సహకరించాలి పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా ఉండకూడదు అని చెప్పేసి దానివల్ల మనకి ఉన్నప్పుడు రోడ్లు ఇక్కడ టౌన్లో మంచి వైడ్యం రోడ్స్ ఉన్నాయి ఈ ట్రాఫిక్ రిగ్యులర్ వలన మనకి ఈ రోడ్స్ అన్ని అన్నమాట అందుకని ఇప్పుడు అది సిస్టమేటిక్గా ఎవరైతే నియమ నిబంధనలు పాటిస్తారో అప్పుడు రోడ్స్ అన్ని మనకి వైడింగ్గా ఉంటాయి ప్రజలు కూడా సౌకర్యంగా ఉంటుంది అందువలన పబ్లిక్ అసౌ అసౌకర్యం కలిగించకుండా మంచిగా సిస్టమేటిక్గా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని చెప్పి కోరుతూ మేము ఈ రోజు చెకింగ్స్ స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు నుంచి ఈరోజు నుంచి ఎలాంటి ఎగ్జామిషన్స్ ఉండవు మైనస్ ఏదైనా వెహికల్స్ నడుపుతుంటే ఆ వెహికల్స్ తీసుకొచ్చి మా దగ్గర పెట్టుకొని వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి తగిన ఫైన్ విధించే పంపిస్తాం అది తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటంటే ట్రంక్ అండ్ డ్రైవ్స్ మనకి ఈ మధ్య ఎక్కువగా కనపడుతున్నాయి వాళ్ళ మీద ఇంకా స్టింజస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది ఈ మధ్య రీసెంట్గా మేము ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ఫైవ్ ఆటోస్ని మేము ఇరిగిరిగా ఉన్న వాటిని మన మోటార్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి పంపిస్తాను వారు వాటి నుండి పరిశీలించి కాస్త భారీ మొత్తంలోనే ఫైన్ విధించడం జరిగింది దేనివల్ల అంటే వాడికి లైసెన్స్ లేకపోవటం ఆర్సీ బుక్ లేకపోవటం లేకపోతే ఈ ఇన్సూరెన్స్ పేపర్స్ లేకపోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము పబ్లిక్ అప్పీల్ అంటే ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి పట్టణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అవసరం కలిగించకుండా ఉండాలని చెప్పి కోరుతున్నాం థ్యాంక్ యూ